ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త 8 రకాల వంట నూనెలు అస్సలు వాడొద్దు, కేంద్రం సంచలన ప్రకటన అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఎలాగైతే వెళ్ళిపోదామండి. మనం తినే వంటకాలలో నూనె ప్రధానం. కానీ అదే నూనె విషంగా మారితే మనిషి జీవితాన్ని మధ్యలోనే హరిస్తుంది. క్యాన్సర్, గుండె వంటి ప్రాణాంతక వ్యాధులు కూడా కారణమవుతుంది. పరిస్థితి ఏంటంటే తాజాగా జరిగిన అధ్యయనాల్లో విస్తుపోయే విషయాలు వెలుగులోకి వచ్చాయి. కాబట్టి నూనెల వాడకం విషయంలో చాలా జాగ్రత్తగా పాటించాలి. ఈ మధ్యకాలంలో వంటల్లో వాడుతున్న కొన్ని రకాల నూనెల గురించి అనేక రకరకాల వార్తలు వైరల్ అవుతున్నాయి. ప్రస్తుతం వాడకంలో ఉన్న దాదాపు 8 రకాల వంట అంటే నూనెలు మనిషి ఆరోగ్యానికి హానికరమని, ప్రమాదకరమని కొన్ని అధ్యయనాలు అయితే చెప్తున్నాయి. ఇందులో వచ్చేసి వాటిలో సన్ఫ్లవర్, రైస్ బ్రాన్, అదేవిధంగా soya, canola, corn, cotton seed, grape seed, అదేవిధంగా గ్రేప్ సీడ్, సన్ఫ్లవర్, అదేవిధంగా వంటి ప్రముఖ ఆయిల్స్ అయితే ఉన్నాయి. దాదాపు 60% మంది ఈ నూనెలే వాడతారు. వారికి తెలియకుండానే వ్యాధుల బారిన పడుతున్నారు. ఈ నూనెల గుండె జబ్బులకు, క్యాన్సర్, టైప్ 2 డయాబెటీస్కు కారణమవుతున్నాయి. మరి ముఖ్యంగా వీటి ప్రభావం యువతపై ఎక్కువగా ఉందని తెలిసింది. ఈ మధ్య చాలా కాలం హఠాత్తుగా చనిపోతున్న వారి సంఖ్య చాలా పెరిగింది. దీనికి సంబంధించి ఆర్టికల్ గట్ అనేటువంటి మెడికల్ జర్నల్ ప్రచురితమైంది. బయో యాక్టివ్ లిపిడ్స్ అధికంగా ఉన్న 80 నుంచి అంటే 80 మంది క్యాన్సర్ రోగులు ఈ పరిశోధనలు జరిపారనమాట. 30 నుండి 85 సంవత్సరాల మధ్య వయసు గల వ్యక్తులు క్యాన్సర్ కణితి నమూనా పరిశీలించారు. వాటికి ప్రధాన కారణం విత్తన నూనెలే అని తెలిసిందనమాట. విత్తన నూనెలు విచ్ఛిన్నం కావడం వల్ల వారిలో బయో యాక్టివ్ లిపిడ్స్ పెరిగాయని, అది క్రమంగా ప్రమాదకరమైన క్యాన్సర్ కణితి మారాయని పరిశోధనలు అయితే గుర్తించారు. ఈ నూనెలో ఒమేగా 6 పాలీ అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్ అధికంగా ఉండడం వల్ల క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉందని పరిశోధనలు తెలిపారు. మరి వంట కోసం ఎలాంటి నూనెలను వాడడం మంచిదంటే ఆరోగ్యకరమైన ఆహారం కోసం ఆలివ్ ఆయిల్, సన్ఫ్లవర్ ఆయిల్ వంటివి తేలికపాటి నూనెలు ఎంచుకోవడం మంచిది. కొన్ని రకాల వేపుల కోసం వేరుశనగ, సోయాబీన్ నూనెలు వాడవచ్చు. ఇంకా వంట కోసం ఆలివ్ నూనె, మంచి రుచి వాసన కావాలంటే నువ్వుల నూనె, కొబ్బరి నూనె ఉపయోగించవచ్చు. ఇవి త్వరగా జీర్ణమై రక్తంలో సులభంగా కలిసిపోతుంది. కాబట్టి శరీరంలో చెడు కొలెస్ట్రాల్ పెరిగే అవకాశం అనేది తగ్గుతుంది అన్నమాట.